Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
కూటమి సర్కారు మీద అప్పుడే ఇంత వ్యతిరేకత ఉందా? కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే ప్రజల్లో అసంతృప్తి నెలకొందని, గతంలో ఎన్నడూ లేని స్థాయిలో ప్రజా వ్యతిరేకత మొదలైందని ఇప్పటికే ప్రతిపక్ష పార్టీ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తోంది. ఈ నేపథ్యంలో ఆ విమర్శలకు బలం చేకూర్చే రీతిలో ప్రజా సమస్యల పరిష్కారం పేలవంగా ఉందనే విషయం తెరపైకి వచ్చింది. ఇది ప్రభుత్వంపై అసంతృప్తికి అద్దం పడుతుందని అంటున్నారు. అవును, ఈ ఏడాది జూన్లో ప్రజల విజ్ఞప్తుల పరిష్కారానికి నవంబర్ నాటికి వచ్చేసరికి జరిగిన పరిష్కారాలకు ఏమాత్రం సంబంధం లేదని, దీంతో ప్రజలలో తీవ్ర అసంతృప్తి నెలకొందని అంటున్నారు. ఈ విధంగా పరిష్కారాలకు నోచుకునే వినతులు ఎక్కువగా రెవెన్యూ, పోలీస్, టౌన్ ప్లానింగ్తో పాటు మరికొన్ని శాఖల్లో ఉన్నాయని అంటున్నారు. వాస్తవానికి జూన్ విజ్ఞప్తుల పరిష్కార చర్యలపై 69.9% మంది సంతృప్తి వ్యక్తం చేయగా, అది నవంబర్ నాటికి 35.22% పడిపోయిందని అంటున్నారు. అధికారుల చర్యలు మొక్కుబడిగానే ఉండడంతో ప్రజలలో అసంతృప్తి పెరిగిపోతోందని అంటున్నారు. ఈ విషయంలో రెవెన్యూ శాఖ టాప్ ప్లేస్లో ఉందని అంటున్నారు. అయితే జూన్ 15 నుంచి నవంబర్ నెలాఖరు వరకు వచ్చిన వినతులు 1.69 లక్షలు ఉండగా, వీటిలో 1.39 పరిష్కరించినట్లు చెబుతున్నారు రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్. కానీ ఆ పరిష్కారం అంతా మొక్కుబడిగానే ఉండడంతో ప్రజలలో అసంతృప్తి పెరిగిందనే కామెంట్లు వినిపిస్తున్నాయని చెబుతున్నారు. ఈ 7 నెలల్లో వచ్చిన ఫిర్యాదులలో 20,702 ఆస్తులకు సంబంధించినవి కాగా, 16,240 ఫిర్యాదులు పోలీస్ శాఖకు సంబంధించినవని అంటున్నారు. ఇక భూ ఆక్రమణలకు సంబంధించిన ఫిర్యాదుల సంఖ్య 9,577గా చెబుతున్నారు. ఇక నేరుగా చంద్రబాబు స్వీకరించిన ఫిర్యాదులు 6,784 ఉన్నాయి. సీఎంఓ మేళ్ల ద్వారా వచ్చినవి 741 అని అంటున్నారు. జూన్ నుంచి నవంబర్ వరకు నెలల వారీగా ఫిర్యాదుల పరిష్కారంపై ప్రజల సంతృప్తి వరుసగా తగ్గుతూ వస్తుందని అంటున్నారు. ఈ వివరాలు నెలవారీగా చూస్తే జూన్లో 69.96%, జూలైలో 64.61%, ఆగస్టులో 55.12%, సెప్టెంబర్లో 49.49%, అక్టోబర్లో 50.36%, నవంబర్లో 35.22% చొప్పున ఉంది.